శ్రీ మహావిష్ణువు శ్రీమన్నారాయణుడిగా పిలువబడుతూ శ్రీ badrinarayanuడిగా బద్రీ విశాల్గా పూజలందుకుంటున్న ఆలయమే ఈ badrinath. uttarakhand రాష్ట్రం చమోలి జిల్లాలోని హిమాలయ శ్రేణుల్లో ఉన్న ఈ ఆలయం శ్రీ వైష్ణవులకు పరమ పవిత్రమైన ధామం. 108 దివ్య దేశాలలో ఒకటైన ఈ ఆలయానికి జీవితంలో ఒక్కసారైనా వెళ్లాలని ప్రతి హిందువు కోరిక. నిజంగా ఆ కోరిక ఫలించి ఈ ఆలయానికి చేరుకోగలిగితే ఇక్కడి ప్రకృతి మనలోని అలౌకిక భావనలను, ఆధ్యాత్మిక అనుభూతులను మనకి చవిచూపిస్తుంది. అందుకే ఇక్కడికి వచ్చిన భక్తులు తిరుగు ప్రయాణం అవ్వాలంటే తమ సొంత ఇంటిని విడిచి వెళ్తున్నట్లుగా తెలియని భావోద్వేగానికి లోనవుతుంటారు. ఎందుకంటే ఇక్కడి ప్రకృతి, ఆ వాతావరణం, చుట్టూ కొండలు, చల్లని గాలులు, సూర్యకాంతి పడి బంగారు కొండల్లా వెలిగే మంచు కొండలు, సముద్ర మట్టానికి 10,000 అడుగుల ఎత్తులో ఉండే ఈ ఆలయానికి కిందికి చూస్తే పరవళ్లు తొక్కుతూ ఉధృతంగా ప్రవహించే అలకనంద నది, పైకి చూస్తే తన భక్త పరివారంతో కొలువై ధ్యానంలో మునిగి ఉన్న badrinarayanuడు, ఒక పక్క పతిసేవలో మునిగి ఉన్న శ్రీ మహాలక్ష్మి, మరోపక్క శాస్త్రవేత్తలకు సైతం అంతుపట్టని ఇక్కడి తప్తకుండము గొప్ప ఔషధంగా పరిగణింపబడుతూ ఎప్పుడూ వేడి నీటితో మరుగుతూ ఇక్కడికి వచ్చే భక్తులకు ఆ చల్లటి కొండల్లో వెచ్చటి నీటితో పవిత్ర స్నానం చేసి ఆ badrinarayanuని దర్శనానికి సాయపడుతుంది.